కళ్ళతోనే మాట్లాడాడు. బాధపడద్దు, నువ్వు నిలబడతావులే, నేను నిలబెట్టుకుంటాగా నిన్ను. వెలుపలికి పోయి సంతాపపడి సంతాపపడి ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడో తెలుసా? నాలాంటి నీచుడు నా ప్రభు నువ్వు ప్రేమిస్తుంది, నాలాంటి వంచకుడు నా ప్రభు నువ్వు ప్రేమిస్తుంది, నాలాంటి వ్యక్తి నా ప్రభు నువ్వు కనికరించింది. నీ పేరెత్తడానికి కూడా అర్హుడిని కానయ్యా నేను. నేను నీచుడు, నేను ద్రోహిని ప్రభు. నీతో తిన్నాను, నీతో పడుకున్నాను, నీతో కలిసి నడిచాను, నీతో కలిసి తిరిగాను, నువ్వు చేసే అద్భుతాలు కళ్ళారా చూశాను, నీ నోట నుండి వెలువడే జీవవాక్కులు చెవులారా విన్నాను. కొన్ని గంటలకు ముందే నీకు వాగ్దానం చేశాను, మాట ఇచ్చాను, ప్రామిస్ చేశాను, కానీ నిలుపుకోలేకపోయాను. నేను స్థిరం లేని వాణ్ణి ప్రభువా, చంచలుణ్ణి ప్రభువా, నేను పనికిరాను నీకు, నేను అయోగ్యుణ్ణి, అపాత్రుడిని అని పసిబిడ్డలాగా సంతాపపడి ఏడ్చాడు. కానీ యేసును వదలలేదు. దేవుణ్ణే క్షమాపణ వేడుకున్నాడు, దేవుని వైపే మళ్ళుకున్నాడు. తన అయోగ్యుడని తెలుసు, అయినా అయోగ్యులను అపాత్రులకు సైతం కృపాదానం ఇచ్చేవాడు దేవుడని తెలుసు.